హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పుష్పలత. Welcome to Ma pushpa thota. అయితే ఈరోజు మన టెర్రస్ గార్డెన్లో వీడియో అండి. అసలు మనకి మరి వేసవి అయితే వచ్చేసింది కదా, చాలా ఫుల్ అయితే ఎండలండి. మరింత వేసవిలో మనం అసలు ఎలాంటి మొక్కలు టెర్రస్ పైన పెట్టుకుంటే మనకి ఈ ఉన్న మొక్కల్ని కాపాడుకోగలదు అనే దాని గురించి నేను వీడియో చేస్తున్నానండి. అంటే నాకు తెలిసిన కొన్ని విషయాలు మనం మాట్లాడుకుందాము. ఈ పువ్వులు చూసారా, కరివేరు పింక్ అనమాట. ఇంతకుముందు మనకి వైట్ ఉన్నది కదా, ఇదిగోండి ఇవి చాలా పువ్వులు విడిచి మరలా ఆగిపోయినాయి, మొగ్గలు అయితే వస్తున్నాయి. ఈ పింక్ తీసుకున్నాను అనమాట. ఇది నాటుకుని నేను నీడన అయితే పెట్టుకున్నానండి. తర్వాత ఇప్పుడు టెర్రస్ పైకి తీసి తెచ్చుకున్నాను. మందారాలు అయితే చాలా బాగా వస్తున్నాయండి ఇవి. ఇప్పుడు మార్నింగే తీస్తున్న వీడియో కదా, విచ్చుకుంటూ విచ్చుకుంటున్నాయి అనమాట. ఇదిగోండి ఇలా అయితే ఉన్నది మనకి. మరింత ఎండల్లో కూడా మనకి మొక్కల్ని ఎలా కాపాడుకోవాలి అనే దాని గురించి మనం మాట్లాడుకుందామండి. ఇప్పుడు ఇలా అయితే మన మొక్కలు ప్రజెంట్ బాగానే ఉన్నాయి. మరి ఇప్పుడు మనం ఏప్రిల్ స్టార్టింగ్లో ఉన్నాం కదండి. అయితే మరి మే నెలకు వచ్చేసరికి మనం చాలా ఇంకా విపరీతమైన ఎండలు ఉంటాయి కాబట్టి అసలు ఎలాంటి మొక్కలను పెట్టుకుంటే మనకి ఇప్పుడు ఈ కింద ఇలా ఉన్న మొక్కలు మంచిగా హెల్తీగా ఉంటాయి అనే దాని గురించి మాట్లాడుకుందామండి. అయితే ముఖ్యంగా మరి ఇంకొంటి ఇలా తీగ జాతి మొక్కలు ఉన్నాయి కదా, అంటే తీగ జాతి మొక్కలు అంటే కీర, అలాగే బీర, మనకి దోస, ఆనప ఇటువంటివన్నీ తీగ జాతికి చెందుతాయి కదా. ఈ తీగ జాతి మొక్కలు ఎక్కువ పెట్టుకోవాలండి. ఎక్కువ పెట్టుకుని మనం ఇలాగా టెర్రస్ పైన పెట్టుకుంటే కింద మనకి ఇంకా వంగ, బెండ ఇటువంటి చిన్న చిన్న మొక్కలు అయితే ఉంటాయి కదా. ఈ మొక్కలు ఈ తీగజాతి కింద పెట్టుకుంటే కాస్త నీడనిస్తాయి అన్నమాట. అది నా ఉద్దేశం అనమాట. నేనైతే అలా ప్లాన్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఆల్రెడీ చాలా మట్టుకు అలాగే నేను పెట్టుకుంటున్నానండి. ఆ విషయం మీకు చెప్దామనేసి నేను ఈ వీడియో తీస్తున్నాను అనమాట. ఇదిగోండి, ఇది మన కిచెన్ స్లాబ్ కదా మెయిన్. మీకు డైలీ వీడియో చూసే వాళ్ళకైతే తెలుస్తుంది. ఇదిగోండి, ఇదంతా మనది కిచెన్ స్లాబ్ అనమాట. ఇదిగోండి పైన నేను ఇలాగా ఈ పొడవు పొడవు ఇలాగా పందిరైతే డొక్కుతాడు ఇలా వేసుకున్నదే మీకు ఎప్పుడు చూపిస్తాను కదా. అయితే ఇలాగ నేను మొత్తం ఇక్కడ తీగ జాతి పెట్టుకుంటానండి. అంటే 2-3 పాదులు పెట్టుకున్నా, అది తీసేసిన మరలా వచ్చిన ఇదంతా ఇలాగ పెట్టుకుంటాను. కింద అయితే ఇంక ఇదిగోండి నార్మల్గా మనకి వంగ, టమాటా, పుదీనా ఇవన్నీ వీటి కింద పెడతాను అనమాట. అయితే ఇది వచ్చేసి మెయిన్ స్లాబ్ అనమాట మనది. ఈ మెయిన్ స్లాబ్ ఒక సగ భాగం అయితే ఒక 4 పిల్లర్స్కి మరలా అదిగోండి అటు సైడ్ ట్యాంక్ పక్కన ఉన్నది కదా, అక్కడ కూడా బీరపాదులకి పందిరి వేసాను నేను. ఇంతకుముందు మీకు చూపిస్తున్నదే కాదంటే వివరించి చెప్తున్నాను. అక్కడ కూడా నేను పాదులు అయితే పెట్టుకుంటున్నానండి. బీరపాదులు చాలా చక్కగా అయితే వస్తున్నాయి. తర్వాత ఇంక ఈ 4 పిల్లర్స్ ఖాళీగా ఉన్నదనమాట. ఇదిగోండి ఇక్కడైతే ఇవన్నీ పెట్టాను, ఇంకా వంగ పెట్టాను, అలాగే పువ్వులు, ఇంకా ఇవన్నీ మనకి పాలకూర ఇవన్నీ ఇంకా ఇటు సైడే ఉన్నాయి. అయితే ఇక్కడ కూడా నేను మెస్ కానీ ఏమన్నా వేసుకుంటే మంచిదేమో అనుకుంటున్నానండి. మరి అది చూడాలి. కాస్త ఖర్చుతో కూడుకున్న పనే కదా, మెస్ కొనాలి. కీరా కూడా అయిపోయిందండి, ఇది కూడా హార్వెస్ట్ చేసుకుందాం లాస్ట్లో. అయితే మెస్ తీసుకుని ఇంకా అటు సైడు నేను ఆ మెస్ వేసుకుని దాని కింద ఇప్పుడు ఆ వంగ మొక్కలు అలాగే గులాబీలు కూడా చాలా నీడన పెట్టుకోవాలండి ఇంత ఎండలకి. మరి అసలు పుయ్యవు అనమాట, పుయ్యవు, ఆ మొక్కలు కూడా చాలా డల్ అయిపోతాయి. అందుకనేసి నేను అలాగా చేద్దామని అనుకుంటున్నాను. మరి కాస్త నేను మెస్ తీసుకుని ఆ మెస్ కట్టుకున్న కింద మనకి ఇప్పుడు ఏవైతే ఎండకు తట్టుకోలేవో ఆ మొక్కలు పెడదామని అనుకుంటున్నానండి. మరి ఖచ్చితంగా మెస్ చేసుకుంటే మీకు వీడియో చేస్తాను నేను. ఇదిగోండి ఇవన్నీ వంగ మొక్కలు బాగానే ఉన్నాయి, మనకి కర్రీస్ కూడా బాగానే వస్తున్నాయి కదా, మీకు చూపిస్తున్నాను. అయితే ఇదిగోండి ఇక్కడ కూడా ఈ తీగ జాతి పెట్టుకున్నాను నేను. ఇదైతే చాలా కాయలు అయితే కాసిందండి. ఇదైతే వడిలి పాదు అయితే ఎలా ఉన్నది కానీ పాదు ఇంక ఇలా వచ్చింది. మరలా ఇంకోండి ఇక్కడ ఒక బీరకాయ అయితే వేసింది. ఇలా ఒక్కొక్కటి నాకు చాలా బీరకాయ వచ్చింది, ఒకటే పాదు అది. అయితే ఇగో చూడండి ఎంత పొడవు అయితే వస్తున్నాయి. ఇదిగోండి ఇలా ఎండిపోయి ఇంక ఇది కూడా పనిచేయదు. ఎందుకు అలా అవుతున్నాయంటే ఒక కారణం అయితే పాలినేషన్ చేయకపోతే మాత్రం అలా అవుతున్నాయండి. నేను ఒకటి గమనించాను, పాలినేషన్ చేసిన బీరకాయలన్నీ అక్కడ చూసారా అటు సైడ్ కూడా మంచిగా ఉన్నాయి, అవి అలా ఉన్నాయన్నమాట. ఖచ్చితంగా మనం పాలినేషన్ అయితే చేయాలండి. చిక్కుడు అయితే మరలా మంచిగా అయితే వచ్చేసినాయండి. ఏమంటే పై గుర్తు కూడా చూసారా, అవి కనపడుతున్నాయా? అవి చాలా బాగా వచ్చినాయి చిక్కుడు. ఈ 4 అయితే అయిపోయినాయి. కోసేసుకుంటే మనకి వంకాయలని వేసేసుకోవచ్చు. ఓకేనండి, మరి నేను చెప్పదలుచుకున్నది అయితే ఎక్కువ తీగజాతి పాదులు పెట్టుకోండి. అంటే ఆ పాదులు ఈ పాదులు అని ఏం కాదండి, ఏది వచ్చినా రాకపోయినా ముందు పెట్టేసుకోండి. పెట్టేసుకున్న తర్వాత వాటి నీడన మనం ఈ పెట్టుకోనకు వస్తాయి కదా మరి. అందుకనేసి ఇప్పుడు కాస్తాయా కాయవా అనేది కాకోకుండా, ఇదిగోండి ఇక్కడ కూడా చిక్కుడు బాగానే వస్తుంది. కాస్తాయా కాయవా అనుకోకుండా మనము ఏదో ఒకటి పాకేది పాదైతే పెట్టేసుకోండి. అలా పెట్టేసుకున్న తర్వాత వాటి నీడన మనం ఇవన్నీ పెట్టుకొని వస్తుంది అనమాట. కాస్తద కాయదన్న తర్వాత విషయము. ముందైతే ఇలాగా ఏ తీగి జాతి పాదులన్నీ పెట్టేసుకోండి. కీర మంచిగా పాకుతుంది. అలాగే బీర మనకి దొండ ఉంటే ప్రస్తుతానికి మన టెర్రస్ పైన దొండ పాదే లేదండి. దొండ అలాగే మనకి ఆనపక సొర ఇవన్నీ మంచిగా మనకి పాకుతాయి కదా, మరి పందిరంతా అల్లుకుంటాయి కాబట్టి ఇలాగా పెట్టుకోండి. ఇంకోండి ఇటు సైడ్ అంతా వంగ, మిర్చి ఇవన్నీ నేను ఇలా పెట్టాను. ఈ మిర్చి అయితే పండిపోయినాయండి, ఇవి కూడా హార్వెస్ట్ చేస్తాను. వంకాయలు కూడా ఉన్నాయి, అలాగే బీరకాయ ఉన్నది, టమాటాలు ఇవన్నీ హార్వెస్ట్ చేస్తానండి. లాస్ట్లో చూపిస్తాను మీకు. ఇగో చూసారా, ఇటు సైడ్ అంతా బీరపాదు పెట్టాను. నేను మీకు ఇటు నుంచి క్లియర్గా చూపిస్తాను. ఇదిగో చూసారా, అవన్నీ అలాడుతున్నాయి చూసారా, మంచిగా వస్తున్నాయండి బీరకాయలు అయితే మాత్రము. ఇంత మనకి వేసవిలో కూడా నేను చాలా జాగ్రత్తగా చూసుకుంటానండి మొక్కల్ని అయితేని. ఇదిగోండి ఈ పాదు కూడా చాలా బలంగా ఇది వాడేసిన టబ్బే చాలా పాదులు అయితే వచ్చినాయి. మరలా అందులో నేను కాస్త తవ్వి కిచెన్ వేస్ట్ వేసి ఈ విత్తనం అయితే పెట్టేశానండి. ఇలా వచ్చేసింది. ఇదిగోండి అయితే ఇలా ఉన్నాయన్నమాట. ఇదిగోండి ఇక్కడ కూడా కీర, బీర ఇవన్నీ నేను వస్తాయా రావా అని ఆలోచించకుండా పెట్టేసానండి. మొత్తం చిన్న బీర పెద్ద బీర కాకుండా ఏటి ఇలాగా ప్రాకించేసాను అనమాట. ఇంకా ఒత్తుగా పెట్టుకోవాలని నా కోరిక. కాదంటే మరి మనం పెట్టుకోవటానికి అందుబాటులో మన టబ్స్ కానీ ఇవన్నీ ఉండాలి కదండి. ఇక చూసారా, ఇది దోసపాదు అనమాట. ఈ దోసపాదుకి ఇక్కడెక్కడో పురుగు ఉన్నదండి, మనకి తెలుస్తుంది కదా. దీన్ని పట్టుకోకపోతే ఇది మొత్తం అంతా తినేస్తుంది. ఓకేనండి, పురుగు ఉన్నది అన్నాను కదా, ఇదిగో చూసారా కనపడుతుందా క్లియర్గా? ఇదిగోండి మెదులుతుంది కదా. ఇలాగా పురుగులు మనం మార్నింగ్ అయితేనే ఇవి కనపడతాయి. ఇప్పుడు మరలా ఇవి తినేసి మళ్ళీ ఎండకి నీడకి వచ్చేస్తాయండి. వీటికి చాలా తెలివి. అయితే ఈ దోసకాయలు చూసారా ఒకసారి ఎలా ఉన్నాయో, చాలా చిన్నగా ఉన్నాయండి. మరి ఇవి ఏం దోసకాయలు ఒకసారి మీకు తెలిస్తే కామెంట్ పెట్టండి. నేను ఇది విత్తనాల ద్వారా అంటే ప్యాకెట్లో ఉన్న విత్తనాలు పెట్టుకున్నాను అనమాట. ఇవి చాలా వస్తున్నాయి, మరి ఎంత చిన్నగా ఉన్నాయి. మరి ఇవి ఏం దోశ అనేది నాకైతే తెలీదు. ప్రస్తుతం నేను ప్యాకెట్లో పెట్టాను అంటున్నాను కదా.
ఇదండి ఇలా అయితే ఉన్నది మన టెర్రస్ పైన ఇలా పాదులు, మన మొక్కలు ప్రస్తుతానికి హెల్తీగానే ఉన్నాయండి. మరి ఇంకా హెల్తీగా ఉండాలంటే ఈ సమ్మర్లో మనం ఎక్కువ తీగజాతి పాదులు పెట్టుకుని, లేకపోతే మనం మెస్సన పైన గ్రీన్ మ్యాట్ వేసుకోవాలండి. వేసుకుంటే ఈ సమ్మర్ నుంచి కాపాడుకోగలుగుతామండి మొక్కల్ని, లేకపోతే కష్టమే. మరి చాలా వేడండి, విపరీతమైన వేడి. మాకు అందులోకి ఇసుక ప్రదేశం కదా, ఈ ఇసుక ప్రదేశంలో కూడా ఎక్కువ వేడైతే ఉంటుంది. బీరకాయలు అయితే మాత్రం చాలా చక్కగా వస్తున్నాయండి. ఇదిగోండి ఫ్రూట్ ప్లేట్ ర్యాప్స్ పెట్టుకున్నాను కదా, వీటి వల్ల చాలా ఉపయోగం ఉంది. ఇంకోటి మరలా వాటికన్నా నాకు ఈ పురుగులు కుట్టుకోకుండా ఇది కూడా మంచిగా ఉపయోగపడుతున్నాయండి. మనకి దోమలు నిన్నట్టు ఇది నేను ఇది ఇలాగా మిషన్తో కుట్టుకుని ఇలా పెట్టుకున్నాను అనమాట. ఇంకా కుట్టాలి, ఒకటి ప్రజెంట్ ఒకటి కట్ చేస్తుంటే మళ్ళీ దాన్ని తీసుకొచ్చి ఇంక ఇలాంటి వాటికి తగిలిస్తున్నాను అనమాట. అంత జాగ్రత్తగా చేసుకుంటున్నాను అండి. ఓకేనండి, మరి ఈ కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకున్నాను. ఇవి మీకు ఎవరికైనా ఉపయోగపడితే నాకు చాలా హ్యాపీ అండి. ప్రస్తుతానికి తీగజాతి మొక్క అదే పాదులు ఎక్కువ పెట్టుకోండి. అది వస్తాయా రావని అదే కాస్తాయా కాయవని కాకుండా మీకు సాధ్యమైనంత వరకు ఎక్కువ పెట్టేసుకోండి. అవి కాసినా కాయకపోయినా పాదు అల్లుకుంటుంది కాబట్టి మనకి చక్కగా కింద ఉన్న మొక్కలకి చల్లదనాన్ని ఇస్తుంది అనమాట. ఓకేనండి, ఇప్పుడైతే మరి కర్రీస్కి ఏమన్నా తీసుకుందాము. ఇంకంటే వంకాయలు ఉన్నాయి కదా, హార్వెస్ట్ చేసేస్తాను. ఇదిగోండి ఇక్కడ కూడా మంచిగా ఉన్నాయి వంకాయలు. వంకాయలు మనకి పర్వాలేదండి, కర్రీస్కి అయితే చాలా బాగానే వచ్చేస్తున్నాయి. కాదంటే ఈ ఎండ కలర్ షేడ్ అవుతాయి. ఇంకా చూసారా ఇలా అవుతాయి అన్నమాట. అందుకే మనం తొందరగా హార్వెస్ట్ చేసేసుకోవాలి. ఒకటిన్నర రెండున్నర హార్వెస్ట్ చేసేసుకుంటే మనకు ఇవ్వండి ఇలా పళ్ళెంలో వేస్తాను. ఇటు సైడు ఇగో చూడండి, ఇక్కడైతే భలే ఉంది. ఇదైతే ఇది హార్వెస్ట్ చేస్తాను. అలాగే ఇటు సైడ్ వచ్చేస్తే టమాటాలు కూడా మంచిగా ఉన్నాయండి. ఇది కూడా హార్వెస్ట్ చేసేసుకుందాం. ఇదిగోండి వంకాయలు అయితే ఇలా ఉన్నాయి. టమాటాలు కూడా తీసుకుందామండి. టమాటాలు కూడా తీసుకుంటే మనకి చాలా బాగా వస్తున్నాయి టమాటాలు కూడాను మనకి. ఇంకా మరి కిచెన్ వేస్ట్లో టమాటా మొక్కలు వస్తున్నాయి కదా, వాటిని చక్కగా నాటుకుంటే మనకి వేసవికి కర్రీస్కి అయితే ఉపయోగపడతాయండి. ఇదిగోండి ఇక్కడ కూడా ఉంటున్నది. ఇక్కడ చూసారా వంకాయ, ఇది ఎప్పుడుదో పాత మొక్క, ఇప్పుడు భలే కాస్తుంది. ఇదిగోండి మంచిగా తయారైంది ఇప్పుడైతే. అయితే ఈ 4 చిక్కుళ్ళు కూడా హార్వెస్ట్ చేసేద్దామండి, వేస్ట్ అయిపోతాయి కదా. ఈ వంకాయలు మనం వేసేసుకుంటే మంచిగా. అలాగే పచ్చిమిర్చి కూడా తీసుకుంటాను. మనకి చూడండి పండిపోతున్నాయి కదా ఇవి కూడా తీసుకుందాము. ఇక్కడ ఒక టమాటా మనకి టబ్బులో చూసారా, టమాటా పళ్ళు ఇవి కూడా మంచిగా పండిపోయినాయండి. కొద్దిగా తీసుకుందాము, కొన్ని అవసరమైనప్పుడు తీసుకుందాము, సరిపోతాయి కదా. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు మంచిగా ఫ్రిడ్జ్లో పెట్టుకునే కన్నా. ఇవ్వండి, ఓకేనా. అయితే ఇక్కడ ఇంకోటి ఒక బీరకాయ అయితే అయిపోయింది. ఇదిగోండి ఇది ఒక హార్వెస్ట్ చేస్తాను. నాకు ఫోన్ పట్టుకుని కట్ చేయడం కుదరదు కదా. ఇది చూసారా, మరలా దీనికి కూడా ఒక తగిలించాలి చెక్కం. అలాగే కీరా ఇది కూడా హార్వెస్ట్ చేస్తానండి. ఓకేనా, ఇవన్నీ చేసి మీకు చూపిస్తానండి. ఓకేనండి, బీరకాయ అలాగే కీరా హార్వెస్ట్ చేసుకొచ్చాను. అలాగే మరి టమాటాలు అయితే కొద్దిగానే తీసుకున్నాను, ఎందుకంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు కోసుకోవచ్చు కదా. ఇవి మరి పండుగ అయినవి తీసానండి. ఇంకా టబ్బులు అయితే చాలా ఉన్నాయి మనకి, చాలా బాగా వస్తున్నాయండి టమాటాలు కూడా. ఈ వేసవికి మనకి ఇంకా కర్రీస్కి అయితే బాగా ఉపయోగపడతాయి, బయట తీసుకోవసరం లేదు. చూసారు కదా, నేను ఈ రోజైతే మరి ఎలాంటి మొక్కలు మన టెర్రస్ పైన పెంచుకుంటే ఉన్న మొక్కలను కాపాడుకోగలదు అనే వాటి గురించి మనం మాట్లాడుకున్నాం కదండి. మరి ఈ విషయాలు మీకు ఎవరికన్నా ఉపయోగపడితే నాకైతే చాలా హ్యాపీ అండి. మరి ఇలా మనం చక్కటి హార్వెస్ట్లు రోజు రోజైనా నేను చక్కటి హార్వెస్ట్లు అయితే తీసుకుంటున్నాను కదండి. మన ఇంట్లో ఉపయోగపడేవి చక్కగా మనం వాళ్ళు తినగలిగేవి పెట్టుకోండి, అవి పెంచుకుంటే అలా అలా మనకి మరి ఇంకా మరింత పెద్ద గార్డెన్ చేసుకోవటానికి అవకాశం ఉంటుందండి. మరి ఈ మాటలు మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన వీడియోస్కి తప్పకుండా కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్లయితే subscribe చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఓకేనండి, మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తాను. మరి ఇంతవరకు నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఓకేనండి, బాయ్ అండి.